చంద్రగిరి బామలార బామగిరి గొబ్బిల్లో గొబ్బియ్యలో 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 చిటికెడు గంధం నా మెడన చా చా చక్కలార చంద్రగిరి బామలార బామగిరి గొబ్బిలో గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.
ఎలాంటి
నేనంటే
ఆహా! ఆహా! అవునా ఆంటీ?
పెళ్లి కాని వాళ్ళే పడాలి.
అంటే మా అప్పుడు అక్కకి పెళ్ళి అయిపోయింది, అక్క చేసేది మీ అక్క.
తెలియక మీకు పెళ్ళైన వాళ్ళే తిరుగుతాం.
ఆహా!
అది ఇదివరకైతే పద్మశాలి వాళ్ళు కూడా రాకూడదు, తిరగం.
ఆహా!
కానీ మరి ఇప్పుడు ఎవరున్నారు అలాగా, ఇంకా అందుకని చెప్పి పెళ్లి కాని వాళ్ళని పెట్టేసాం.
రావు కదా ఆంటీ.
ఇంకా పాటలు ఒక పుస్తకం ఉందండి, మళ్ళీ తెప్పిద్దాం. పుస్తకం తెప్పించేసి రాసుకుంటే నేను వరుస చెప్పేస్తాను, నాకు వరుస అల్లుకోవచ్చు, మర్చిపోతాను మీకు.
హ్మ్. హ్మ్. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాటలు పెట్టారంటే అందరూ ఒకటి పెట్టలేదు యూట్యూబ్‌లో.
మా ఊళ్ళో అడిగినా మా అమ్మగారి ఊర్లో చక్కగా పెడతారు మీకు.
ఆ!
ఏం తెలుసు. బటపో స్తంభులు కోయుదమా, గుంటలు
గుంటలు గుంటలు తవ్వుదమా, గోలి కాయలు ఆడుదమా,
గోలీ కాయలు చింత
పిక్కలు ఆడుదమా, నవ్వులు నవ్వుదమా, అటవీ స్థలములు కడుగుదమా,
సిరి సిరి నవ్వు వడబో స్తంభులు.
కోయుదమా, గుంటలు గుంటలు తవ్వుదమా, గోలి
లాస్ట్లో పువ్వులు లేవా ఇంకా?
లేవనట్టున్నా ఆంటీ, లేవు.
జానీ జానీ చదువుతారు, అప్పుడు పువ్వులు చల్లుతారు మీ అమ్మాయి మీద, అదే బాగుంటది అసలు.
అమ్మ పువ్వులు ఉన్నాయా? పువ్వులు.
స్థలములు కడుగుదమా, వడపత్రములు కోయుదమా, గుంటలు గుంటలు తవ్వుదమా, గోలి కాయలు ఆడుదమా. కృష్ణుడొచ్చి మహిమ చేసెను, చీరలన్నీ మూట కట్టే చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూట కట్టే రాధాకృష్ణుడు, చీరలన్నీ మూట కట్టే చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూట కట్టే రాధాకృష్ణుడు. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెను, ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెను, వాటి కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, అబ్బా కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏలవచ్చెనమ్మ కృష్ణుడు ఏలవచ్చెను, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. కాళింగ మడుగులోన కలయువాడమ్మా, వాడు బాలుడు కాడమ్మ పెద్దవాడమ్మ, వాడు బాలుడు కాడమ్మ పెద్దవాడమ్మ. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. చామంతి పువ్వు తిరగండి. చామంతి పువ్వంటి చెల్లెలియవే, బంతి పువ్వంటి బావానియవే, అరటి పువ్వంటి అత్తానియవే, మల్లె పువ్వంటి మామనియవే, చామంతి పువ్వంటి చెల్లెలియవే, మొగలి పువ్వంటి మొగుడియవే.
గొబ్బియ్యలు గొబ్బియ్యలో గొబ్బియ్యలు.
దుక్కు దుక్కుదున్నారంట, ఏమి దుక్కుదున్నారంట, రాజావారి తోటలో జామ దుక్కుదున్నారంట. అవునాటి అక్కలార చంద్రగిరి బామలార బామలగిరి గొబ్బిలో గొబ్బియలో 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 గొబ్బియలో. విత్తనం విత్తనం వేశారంట, ఏమి విత్తనం వేశారంట, రాజావారి తోటలో జామ విత్తనం వేశారంట. అవునాటి అక్కలార చంద్రగిరి బామలార బామలగిరి గొబ్బిలో గొబ్బియలో గొబ్బియలో
గొబ్బియ్యలో
గొబ్బియలో. మొక్క మొక్క మొలిసిందంట, ఏమి మొక్క మొలిసిందంట, రాజావారి తోటలో జామ మొక్క మొలిసిందంట. అవునాటి అక్కలార చంద్రగిరి బామలార బామలగిరి గొబ్బిలో గొబ్బియలో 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 గొబ్బియలో. కాయ కాయ కాసిందంట, ఏమి పిందె పిందె పూసిందంట, ఏమి పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట, రాజావారి తోటలో జామ పువ్వు పూసిందంట. అవునాటి
అక్కలార చంద్రగిరి బామల
బామలగిరి గొబ్బిలో గొబ్బియలో గొబ్బియలో
గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
కాయ కాయ కాసిందంట, ఏమి కాయ కాసిందంట, రాజావారి తోటలో జామ కాయ కాసిందంట. అవునాటి అక్కలార చంద్రగిరి బామలార బామలగిరి గొబ్బిలో గొబ్బియలో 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 గొబ్బియలో. కాయ కాసిందంట, ఏమి కాయ కాసిందంట, రాజావారి తోటలో జామ కాయ కాసిందంట. అవునాటి అక్కలార చంద్రగిరి బామలార బామలగిరి గొబ్బిలో గొబ్బియలో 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 గొబ్బియలో.
నాకు తెలియదు.
వేశారంట రాజావారి తోటలో జామ టేబుల్స్ వేశారంట. అవునా అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిలో గొబ్బియలో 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 గొబ్బియలో. ఏమి కుర్చీ వేశారంట రాజావారి తోటలో జామ కుర్చీ వేశారంట.
ఆ?
అవునా అక్కల్లారా
తెలీదా? చూస్తాను ఆగు.
గిరి గొబ్బిలో గొబ్బియలో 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 గొబ్బియలో.
ప్లేట్లు ప్లేట్లు పెట్టారంట.
ఏమి ప్లేట్లు పెట్టారంట రాజావారి తోటలో జామ ప్లేట్లు పెట్టారంట. అవునా అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామలగిరి గొబ్బిల్లో గొబ్బియలో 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 గొబ్బియలో.
టిఫిను టిఫిను పెట్టారంట.
ఏమి టిఫిను పెట్టారంట రాజావారి తోటలో జామ టిఫిను పెట్టారంట. అవునా అటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా బామగిరి గొబ్బిల్లో గొబ్బియలో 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 గొబ్బియలో.
నాకు డివైడ్ అయిపోయింది.